బా, ఎవరు ఆ పిల్లోని పనిలో పెట్టుకునింది?
అసలు ఏమైందిరా?
అసలు పనిలో ఎవరు పెట్టుకోమని నిన్ను?
పిల్లకాయ మంచోడేరా.
ఓ పద్ధతి పాడు తెలుసా?
అసలు ఏమైంది చెప్తే కదా తెలిసేది.
ఏంది లేచినావు కొడతావా? ఎందుకు కూర్చో మాట్లాడదాం.
చెప్పురా ఏమైంది?
ఓ పద్ధతిగా ప్లేట్ ఇచ్చాండా, ఓ పద్ధతిగా నీళ్ళు ఇచ్చాండా, ఏమన్నా పద్ధతి ఉంది ఆ పిల్లోనికి? చూడు ఎట్టిన ప్లేట్ అట్టే ఉంది, కనీసం తిన్ననే తిన్నా నేను.
అవునే, ఏం తినలేదే. ఉండు వాడినే పిలుచ్చా. రేట్రా,
చెప్పావా?
మళ్ళా పిలిచాను మొహం చూపించావు నాకు. ఫస్ట్ పనిలో తీసేవాడిని.
ఏం చేసినవురా?
చెప్పడం ఎందుకు, నువ్వే చూడు.
Flashback.
మొన్న మీరు పనిచేసే ఆఫీస్కి వచ్చి ఏమని చెప్పినారు సార్? ఏది ఇచ్చినా కింద నుంచి చేయాలని చెప్పిండ్రు.
రే అది ఆఫీస్ రా, అక్కడ అన్ని కింద నుంచి వేయాలా, ఇక్కడ అన్ని పైన పెట్టి సార్కి. ఇంకా నీకు అన్ని పైనే పెడతాడు పో బావ, పోయి తినిపో.